Sai Santoshi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రవ్వ దోశ ఎలా వేసుకుందామో నేర్చుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతో ఉప్మా రవ్వ కప్పు, రెండు టేబుల్ స్పూన్లు మైదా మైదా రెండు టేబుల్ స్పూన్లు మైదా, హాఫ్ స్పూను జీలకర్ర, స్పూను తరిగి పెట్టుకున్న అల్లం, మిర్చి ముక్కలు రెండు చిన్నవి, లేకపోతే ఒక స్పూను మిర్చి ముక్కలు, మూడు స్పూన్లు తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఉప్పు రుచికి సరిపడా. ఇవన్నీ ఇలా కలుపుకున్నాక నీళ్లు పోసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఎక్కడ ఉండలు కట్టుకోకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉండలు లేవని ఉన్నాయో లేదో చూసుకొని, ఉండలు లేవనుకున్నాక నీళ్లు బాగా నీళ్ళలాగా కలుపుకోవాలి. ఎంత పలుసగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి రవ్వ దోశ. నీళ్ళు అచ్చు నీళ్ళలాగా కలుపుకోవాలి. ఇలా నీళ్ళలాగా నీళ్ళలాగా కలుపుకోవాలి. ఇలా దీన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పదిహేను నిమిషాలు అయ్యింది కదా, ఎలా ఉందో చూసుకుందాం బ్యాటర్. ఇలా పిండి అంతా అడుగుకి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ప్రతిసారి దోశ వేసే ప్రతిసారి కూడా కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పాను పెట్టుకొని పాను వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకుందాం. మొత్తం అంతా ఆయిల్ పానుకు రాసుకుందాం. సిమ్లోనే పెట్టుకోవాలి.
ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మీడియం సైజ్ మీడియంలో పెట్టుకొని అట్టు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు పెద్ద సెగ పెట్టుకోవాలి. పెద్ద సెగ పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్. కాలినాక ఇంకా మనం వెనక్కి తిప్పుకోవాల్సిన పని లేదు. క్రిస్పీ క్రిస్పీగా ఇలా రెడీ అవుతుంది. తిప్పుకోవాలన్నా కూడా వెనక్కి తిప్పుకోవచ్చు. రవ్వ దోశ రెడీ. ఇలానే ఇంకోటి వేసుకుందాం. ప్రతిసారి వేసుకునే ప్రతిసారి కూడా మొత్తం అడుగుకు వెళ్ళిపోతుంది. అందుకని ఇలా ప్రతిసారి తిప్పుకోవాలి. ఇలా రెండోది కూడా రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా రవ్వ దోశ రెడీ.